Good morning subscribers. ఏంటి సడన్ గా గుడ్ మార్నింగ్ చెప్తుంది అనుకుంటున్నారా? నా మార్నింగ్ రొటీన్ ఎట్లుంటుందో చూపిద్దాం అనుకుంటున్నా. ఈ చలికాలంలో పొద్దున లేవాలంటే బద్ధకం. కానీ ఏం చేస్తాం, లేచి పిల్లలకి రెడీ చేసి స్కూల్ కి పంపించాలి. వాళ్ళకి పంపిస్తూనే ఇంట్లో పనులు కూడా చేసుకోవాలి.
లే, నువ్వు లే.
నా చిటితల్లితో పెద్ద తంట. బ్రష్ చేసుకున్న తర్వాత వామ జీలకర్ర పౌడర్ ఒక 2 స్పూన్స్ తిని గోరువెచ్చని నీళ్ళు తాగుతా. అది కూడా ఎండలో కూర్చొని. సన్ నుండి విటమిన్ డి వస్తుంది. ఒక 5 మినిట్స్ అట్లా కూర్చొని ఇంకా టిఫిన్ చేయాలి కదా, తప్పదు కదా. ఇవాళ నేను ఇడ్లీ చేస్తున్నా, దాంతో పాటు పల్లి చట్నీ. పల్లి చట్నీ చాలా సింపుల్. పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, పల్లీలు గ్రైండ్ చేసి పోపేసుకోవడమే. ఒక్కో వస్తువు ఒక్కో దగ్గర మారుతూ ఉంటుంది నా చిటితల్లి వల్ల. 7:30కి ఏడుపు స్టార్ట్ చేస్తుంది, 9 వరకు ఏడుస్తూనే ఉంటది. ఏడుస్తుందని చెప్పి పంపించకుండా ఉంటామా? ఒక్కో రోజు ఒక్కో వెరైటీ ఉండాలి నా చిటితల్లి. అయినా పిల్లలంటేనే అంత. రోజు ఒకటే ఫుడ్ తింటే బోర్ కొట్టేస్తుంది కదా, చేంజ్ ఉండాలి. చూసిరా, ఇంకా ఏడుస్తూనే ఉంది. బై మిస్టేక్ బాయ్ చెప్పినా అనుకోండి, మళ్ళీ వెనకకొచ్చి హగ్ చేసుకొని పోతుంది. ఇట్లుంటది మాతోని.